చూపి, అక్కడ చూపి నీ కళ్ళకు.
Bro, ఏం బ్రో?
Vinny memories vlogs. ఇందులో కారం, ఇందులో పసుపు.
దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. ఇవాళ ఊరికోతున్నా. పొద్దుగల్ల 5 గంటలకే లేచి పనులు మొదలు పెట్టినా. మా ఆయన వస్తలేడు, నేను మా చిన్నోడు పోతున్నాం. వంట చేసి పోవాలి కదా మళ్ళా, అందుకే చేస్తున్నా. ఇంత టైం వరకు ఏమేం చేసినా అంటే, ఇంటి ముందు సందిలో నీళ్లు చల్లి ముగ్గేసిన, గ్యాస్ బండ పైన ఎక్కడెక్కడ చదిరి బాసన్లు కూడా తోమేసిన. మా చిన్నోని హాస్టల్కించి నిన్ననే తోలుకొచ్చిన, బట్టలు కూడా వచ్చినుండే, అవి కూడా విండి ఎండేసిన బంగ్లా పైన. అందుకే ఇన్ని గణం కనిపిస్తున్నాయి. జర మొగుళ్ళే ఉన్నాయి. సూరన్న వస్తాడో లేదో తెలుస్తలేదు. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ ఇచ్చుడైతే యాదమరవకుండి.
ఇంకా అన్నం వండి మా ఆయనకు పగటిలు అన్నం కట్టిన, పప్పు చేసిన మా ఆయన కోసమే. ఇప్పుడు ఊరికోతున్నా కదా అని ఇవి చేసిన. ఇవన్నీ తోమి పోవాలి, అప్పుడు తయారు కావాలన్నట్టు.
తయారైన 8:30 అయ్యింది. అమ్మగారింటికి పోతున్నామంటే చాలు 2-3 రోజుల నుంచే ఉంటది కదా సదురుడు. పొద్దుమికే చదిరేసిన బ్యాగు. పొద్దుగల నాష్ట చేయలేదు, టైం లేదని చాయ్ తాగిన. engagement ఎవరిదంటే మా నాయన వాళ్ళ తమ్ముని కొడుకుది, చిన్నాయన కొడుకు నాకు తమ్ముడు. ఇక్కడ బస్ ఎక్కేసినాం. మా చిన్నోని హాయ్ చెప్పవా అంటే చెప్తుండు, జర బతిమలాడాలి అప్పుడు చెప్తాడు. బస్ కిటికీలకించి నాతో పాటు మీరు కూడా చూడండి. ఇది నాంపల్లి పబ్లిక్ గార్డెన్. దీని పక్కన జరంత దూరంలో అసెంబ్లీ ఉంటది. ఇక్కడైతే చెట్లు బాగుంటాయి తొవ్వెంబడి. అసెంబ్లీ ముందైతే మరీ ఎక్కువ ఉంటాయి. గాంధీ గారి విగ్రహం నలుపు రంగులో ఉండి మంచిగుంటుంది. ఇక్కడున్న చెట్లకు కూడా సున్నం జాజితోని పట్టీలు కూడా పెట్టిర్రు. మమ్మల్ని ఇంటి దగ్గర ఏ దావతులైనా నేను టైం కందాలంటే ఇంట్లోకించి జల్దీ నెల్లాల్సిందే. జర ఆలస్యమైనా కూడా పోవుడు కష్టమే. మా ఇంటి దగ్గర బస్ ఎక్కి గండిమైసమ్మ చివరస్త దగ్గర దీనము. తొవ్వెక్కినామంటే చాలు మా చిన్నోడు ఏదైనా తినాల్సిందే అంటాడు. నాష్టా కావాలన్నాడు, ఏదైనా ఇష్టమున్న తినరా బాబా అని చెప్పిన. పూరి చెప్పిండు, ధర 30 రూపాయలంట. అప్పుడే నూనెలో వేయించి గిన్నెలో పెట్టిండు. పూరీలు పెద్దగా ఉన్నాయని ఒకటే ప్లేట్ తీసుకున్నాము, చించుతుంటే గరం ఉన్నాయి. జరసేపటికి మా చిన్న తమ్ముడు వచ్చిండు. ఇంట్లోకేం చెల్లినామంటే మేము ఫోన్లు చేసుకుంటాము, ఎక్కడున్నాం ఏందనేది. అలా దోస్తానికో ఈ బండి తెచ్చుకున్నంటే అట్లనే నన్ను ఎక్కించుకొని వచ్చిండు అన్నట్టు. పోలీస్ బండి ఎవరిదంటే కూడా చెప్పలేడు అడిగితే.
220 కొట్టు.
నువ్వు డీజిల్ పోస్తే మంచిగా వస్తుంది.
ఇప్పుడే గుమ్మడిదాలు దాటినాము. మొగుల మీద సూరన్న అయితే రావాలా వద్దా అని ఆలోచిస్తున్నట్టుండు. ఇయ్యాలైతే అంతగానం ఎండలేదు. ఇక్కడొస్తేనే పచ్చని పొలాలు కనిపిస్తాయి. పట్నంలో అయితే పైసలు పెట్టి చూద్దామంటే కూడా ఉండవు టికెట్ అని చెప్తున్నా.
ఆరు. అరే మాదిగాడంటే అర్థమైతలేదు నాకు.
వీడియో తీస్తున్నావా అప్పటి నుంచి?
ఫోన్ చేద్దామని మీ ఇద్దరికి నేను వెళ్తున్నా.
ఏడికి? అవునా? అమ్మేది మా వాళ్ళందరూ.
బుడ్డ పిల్లగాడా?
మరి మోపిల్ల టికెట్ ఉండదా? మా తమ్ముడు సోకులో పడుతున్న అద్దం ముందు నిలబడి.
దారం మంచిగా ఉంది నీది.
ఇగో 11:15 అవుతుంది టైం. రాంగా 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 మా తమ్ముడు తోలుకొచ్చేపటికి ఈ టైం అయింది.
మబ్బులో వెళ్ళాలి ఎప్పుడే కానీ నువ్వు.
మబ్బులో రోజు జర్నీ చేసి నాకు చిన్న షేర్ అవుతలేదు.
ఈ షేర ముద్దుకున్నది ఆడ రాకుంటే ఇప్పుడు గుమ్మడికాయలు ఒంటి గంట.
అవును. ఏం బిస్తరేస్తున్నావు? బూస్ట్ తీసుకోవు, బూస్ట్ తీసుకోవా?
అబ్బా, అలసిపోయినా బాగా.
మా మేనత్త అక్క హాయ్ అని చెప్పు.
హాయ్.
ఇంకో మా కోడలు పెద్దమ్మిని వాళ్ళ బిడ్డే. ఇగో మా తమ్మిని వాళ్ళ చిన్న పాప.
హాయ్ అని చెప్పు, హాయ్ రా.
గట్టిగా హాయ్ అను. వద్దొద్దన్నట్టుంది నువ్వు అట్లా ఊపుతుంటే.
హాయ్.
మా బుడ్డోడు ఫాస్టే ఉండు. పోయమ్మ ఇయ్యాలి నవ్వుతుండు. చూపి అక్కడ చూపి నీ కండ్లకు, కండ్లకు చూపి, కండ్లకు ఐలైనర్ పెట్టినా ఈమెకు ఈమెకు.
ఇద్దరు కోడన్లే.
కొట్లాడుతురా? కొట్టుకోకురు కొట్టుకోకురు, ఊకరు ఊకరి ఊకరి.
ఎందుకు ఇస్తున్నావు? ఫోటో తీయొద్దా నేను?
ఫోటో తీస్తా అంటే కొడుతుందా? ఓయమ్మో మా మేనత్త బిడ్డే, అందరు బిడ్డలే. ఇగో ఈమె ఈ మొక్క ఆమె కోడలు అక్క. ఇంకో ఒక్కొక్కరి నుంచి చెప్పండి. సరిత, శోభారాణి, లక్ష్మ, లక్ష్మి మా అమ్మ అయితే భాను. ఇగో ఇలా బిడ్డే ఆమె. ఇగో ఈమె ఇంకొక బిడ్డే. అయ్యో నీ పేరు? ఈమె కోడలు అవుతుంది నాకు, ఆమె కోడలు అవుతుంది. ఇట్లా ఇగో ఈయన ఐస్ క్రీమ్ పట్టిండు.
అల్లుడైతాడు.
తిను తిను తిను.
నాగరాణి వాళ్ళ అక్క శోభ కాదు అన్నీ
కోడళ్ళే కదా మా వాళ్ళు వీళ్ళంతా. ఇగో ఇప్పుడే మా మరదలు వస్తుంది. ఇగో బాను ఎట్లా తయారా నువ్వు చూపి.
మమ్మీని విడిచిపెట్టి రావా?
ఎప్పుడు వచ్చినావు అక్క? బాగున్నావా? ఎట్లా వచ్చినావు? ఎవరెవరిని
బాగున్నారా?
అదేదో పలకరియలేదు అని కూడా పలకరిస్తున్నట్టు ఉంది నాకు.
మేము పోయిరేమో అనుకున్నాము.
నడు హనుమంత్ మామ వెంబడి పోదాంపా. పందిలాగా నన్ను వదలనే వదలకు.
తాత కూడా ఎట్లా కూర్చుంది మళ్ళా?
సరే రైట్.
మా బుడ్డోని వేరే బండి మీద పొమ్మంటే నన్నే చూస్తుండు, నీ ఎంబడే వస్తాని.
కొంచెం పైకి చూపి మేకప్, ఇలా మేకప్.
ప్లేట్ పట్టుకో అక్క, ట్రే పట్టుకో.
షార్ట్ ఇట్లా షార్ట్ షార్ట్.
ఏది
ఐదు మాటలు ముట్టి. ఓం హిరణ్యం వర్ణాం హిరణ్మయీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
చేతులనే పెట్టు.
ఇవ్వండి, పాత అయినా సరే టవల్. ఓం దేవ లక్ష్మీవదే ధ్రువాణే ధ్రువ ధ్రువాసమూర్త కళ్యాణే పాదమిద్రియాదే పురుషస్మేంద్రజామజన్మరిం లాభస్తేషాం యస్తేషాం తస్తేషాం లాభః ఏషాం ఇందువరశామూర్తే ఆపదహం భారతారం దాతారం దుర్గం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యం సుఖచ ఏకందచ కపిలోకజంకాలంబోదర చ వేడోగ్న రాజోనాభ ధూమకేతుర్నాదక్షో బాలచంద్రనామ వక్రతుండ దుర్వకర్ణో హిరంబస్కంద పురుషాం దూడ ఏతాని నామాని ప్రయత్నాదభే విద్యారంభే వాయే చామవే చ నిర్గమే సంగ్రామే సర్వకార్యేషు సర్వవిఘ్నస్య న జాయతే. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. ఓం ఆచమ్య ప్రాణానాయమ్య కలింగ ఎదుర్కొన్నాను. ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణువే నమః, మధునమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, నమః, శుభాభ్యాం శుభే శోభనే మంగళే మూర్తే. అత్ర పృథివ్యాం జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీశైలవాదృష్ణా గోదావరోర్మధ్యదేశే సుగృహే లక్ష్మీనివాస బ్రాహ్మణ హరిహర గురు చరణారవిందోస్మిన్ వర్ధమాన వారాంధ్రమాన శ్రీ శోభకృతనామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతౌ మాఘమాసే కృష్ణపక్షే ప్రతిపద్యాయాం వాసరో వాసరస్తు భానువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం సుబాధితో శ్రీమాన్ సుమతః గోత్రోద్భవ సహ కుటుంబానాం మమ అస్మాకం క్షేమధైర్య వీర్య ధర్మార్థకామ మోక్ష చతుర్విధ ఫల నిరమతిజా భ్రమేశ విద్యర్థం ధ్యాన ఆవనాది శ్రీ మహాగణపతి దేవత పాణిగ్రహణ దేవత పూజనం చ కరిష్యే. తదంగ కలశారాధనం కృత్వా దీనిపైన చేతులు పెట్టు. ఓం కలశం కే విష్ణుం కంఠే రుద్రమాతా మూలే తుదాన్ బాగుక్షోదుదాగరాస్తదేవావుంద్ర ఋగ్వేద యజుర్వేదో సామవేదో ద్రోణ అంగైదాయదా సర్వే కలశం సమాయదా ఆయాంతు దేవ పూజార్థం ఆ కలశే తావతే పవిత్రే పరిశుద్ధే ఉక్తేనుడాబావిరణంగే జమున కృష్ణ గోదావరి దుర్తే నర్మదా సింధు కావేరి జలేస్మిన్ గురు కావేరి తుంగభద్రాజా కృష్ణ వేణ్యా గౌతమి భాగీరథి పంచగంగా ఆయాంతు దేవ పూజార్థం. ఆ పూ తీసుకొని దేవుడి పైన దేవానాం సంప్రోక్ష, దేవానాం సంప్రోక్ష, పూజా ద్రవ్యాన్ సంప్రోక్ష, ఆత్మానాం సంప్రోక్ష పరిశుచ్యతేత్. ఓం గంధద్వారాం, ఓం గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీం. పెట్టేసి అట్లనే పెట్టేసి. గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం.
ఇక్కడ పంతులు చుట్టుముట్టు అందరు ఎందుకు కూసురు అంటే పెళ్లి పత్రికను రాస్తున్నారు. ఇది రాస్తప్పుడు మగవాళ్ళు ఖచ్చితంగా ఉండాలన్నట్టు. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇద్దరి తరపున రాస్తాడు పత్రికను. పంతులు పేర్లు అడుగుతుంటే చెప్పాలి అందరూ.
యూట్యూబ్ ఛానల్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్. ఏం ఛానల్?
విద్యా శ్రీకాంత్.
సబ్స్క్రైబ్ చేసుకో, విన్నారు కదా, సపోర్ట్ చేయండి నా లాగా ఈమెకు కూడా.
నేను ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేశాను, సో అప్కమ్ కానికి టైం పడుతుంది, కొంచెం త్వరగా చేసుకోండి.
Welcome back to Vinny memories vlogs.
ఇప్పుడే కావాలి. సరే, మంచి తయారు కంట్రీ అంతే.
ఏ చూడు. హాయ్ చెప్పురా. ఈ హాయ్ అంటే చెప్పండి మమ్మీ. మమ్మీ హాయ్ అంటే చెప్పు. హాయ్. పిన్ని హాయ్ అంటే చెప్పు.
హాయ్ అంటే ఇట్లా అనరా, ఏం బ్రో మన కోడలు చెప్తే నువ్వు కూడా ఓమా చెల్లె కానీ అది కాదు, ఈ చెయ్యి ఇట్లా.
తిను, తర్వాత తీద్దు, అవి ఎక్కడ పోవు. మేము తీయమంటే తీస్తాం కదా. నీ పాపడ పిల్ల చూపి. డిజైన్ అడుగుర్రి ఇది.
ఇక్కడ అందరు మా వాళ్ళు కూర్చొని ఏం మాట్లాడుతున్నారు అంటే సారే బట్టలకు ఎప్పుడు పోదామని అనుకుంటున్నారు. తెలంగాణ వాళ్ళ సైడు పెళ్లిళ్ళ సారెను ఖచ్చితంగా పెడతారు, ఇంకా మంచిగా కూడా వేస్తారు రుచిగా. అందరు మాట్లాడుతారు కాబట్టి మంచిగా వినిపిస్తలేదని నేనే వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఇందాక పరిచయం చేసిన కదా మా మేనత్త వాళ్ళ బిడ్డలని, వాళ్ళని కలిసి నేను చాలా రోజులు అవుతుంది. నా వీడియోలు దినం చూస్తారని కూడా తెలిసింది ఇయ్యాలనే. ఏమేమి వంటలు వండిరో కూడా చూపిస్తా. అందరు తినడం కూడా అయిపోయింది. బగారన్నము, పాలకూర పప్పు, సారొంకాయ, పప్పుచారు, ఇంకా పెరుగు కూడా. స్వీట్ లాగా గులాబ్ జామ్ కూడా పెట్టిర్రు, ఇక్కడ లేదు చూపిస్తలేను.
అప్పుడు బగోన్లు, పసుపు, కారం ఇవన్నీ మూట కడుతుంది మా అమ్మ.
ఊరికి వస్తున్నంటే చాలు ఎన్నో పనులతోనొస్తా, అంత దూరం నుంచి వస్తే పడతలు పడాలి కదా మళ్ళా. పసుపు కారంకు పురుగు పట్టకుండా నేను ఏం చేస్తానేది వీడియో మొదలే చేసిన. ఆ లింక్ను డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతా, చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇవాళటికి ఇది ఇంతే, ముఖ్యమైనది తీసిన వీడియో పొడవుగా కూడా చూసుకున్నా. కొత్త దోస్తులు మొదలు ఈ వీడియో చూసినట్లయితే నా channel Vinny memories and vlog ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే మేము అందరం కలిసి దిగిన కొన్ని ఫోటోలు కూడా పెట్టినా. ఇక ఉంటా మరి, మళ్ళోసారి కలుస్తా. దోస్తులందరికీ బాయ్.